హలో అండి, అందరికీ happy new year. Welcome to my channel RayalaseemaFamilyVlogs. ఈరోజు వీడియోలో నేను లాస్ట్ 2 వీక్స్లో మా హౌస్ updates చూపిస్తానండి. ఇది వచ్చేసి మా కమ్యూనిటీ ఎంట్రన్స్. ఇంకో ఎంట్రన్స్ కూడా ఉంటుంది, అది మా ఇంటి సైడ్, మన ఇంటి సైడ్ అటు సైడ్ వస్తుంది. ఇక్కడ కనిపించేది వచ్చేసి క్లబ్ హౌస్, ఒక పూల్ ఉంది వెనకాల. ఇంకొక క్లబ్ హౌస్ పూలు మన ఇంటి సైడ్ వస్తాయంట. ఇది వచ్చేసి కోల్స్ స్టోర్ అనమాట. ఇది కూడా వాకబుల్లో ఉంది ఈ కమ్యూనిటీకి. మన ఈ హౌసెస్ అన్నీ ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో కంప్లీట్ అయ్యాయి అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఎంటీ ప్లేస్ వచ్చేసి ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ పార్క్ కన్స్ట్రక్ట్ చేస్తారంట. ఆల్రెడీ ఏవో పెడుతున్నారు చిన్నగా స్లైడ్స్ అన్నీ వస్తాయనుకుంటా. ఇంకా సైడ్ వాక్ కూడా వేసేసారు అప్పుడే ఈ హౌసెస్కి. ఇది వచ్చేసి ఈ హౌసెస్ థర్డ్ ఫేజ్ అనమాట. ఇంకా సైడ్ వాక్ ఉంది మనకి, ముందరే పార్క్ ఉంటుంది. సో మంచిగా వాకింగ్ చేయొచ్చు, పిల్లలు మంచిగా పార్క్లో ప్లే చేస్తారు. సో బాగుందన్నమాట కమ్యూనిటీ, అందుకే నచ్చి ఇక్కడ తీసుకున్నాం ఇల్లు. ఇంకా ఇది వచ్చేసి మన ఇల్లు అండి. ఓకే, మంచిగా 1 వీక్కి ఫౌండేషన్ వాల్స్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇక్కడ కనిపించేవన్నీ ఫౌండేషన్ వాల్స్ అనమాట. సో ఇది ముందర కాంక్రీట్ ఉంది కదా, ఈ కాంక్రీట్ ఇదంతా డ్రైవే అనమాట. వాళ్ళేం వెయ్యరు, మనమే వేసుకోవాలి డ్రైవే అనమాట. చిన్న కాంక్రీట్ రోడ్ లాగా వేసుకోవాలి మన కార్లు రావడానికి లోపలికి అట్లా. దీనికి ముందర ఇంకా మనకి బ్యాక్ కనిపిస్తుంది కదండి స్నో హిల్ అది. సో నాకైతే అక్కడ కొంతమంది స్కీయింగ్ చేసేది కనిపిస్తుంది, బట్ వీడియోలో మీకు అంత క్లియర్గా కనిపించకపోవచ్చు. బట్ అదైతే వ్యూ మాకు బాగుంటుంది బ్యాక్ సైడ్ మాకు. ఆ వ్యూ కోసమే నైట్ టైం లైట్స్ కూడా వేస్తారు, చాలా బాగుంటుంది వ్యూ మంచిగా. మా బ్యాక్ సైడ్ ఏమీ హౌసెస్ రావన్నమాట, కాబట్టి వ్యూ బాగుంటుంది మాకు. ఇది వచ్చేసి గరాజ్. ఈ ఫ్రంట్ రెండు వచ్చేసి 2 బెడ్రూమ్స్ అనమాట. అండ్ ఈ యాంగిల్లో కొంచెం ఇల్లు అంతా కవర్ అవుతుందేమో అన్నట్టు ట్రై చేస్తున్నాను మీకు చూపించడానికి. యా, తను ఉన్నారు కదా, అది వచ్చేసి గరాజ్, అదంతా బేస్మెంట్ అనమాట. సో దీనిపైన ఇది యాక్చువల్గా ప్లాన్ వచ్చేసి ర్యాంచ్ అనమాట. ర్యాంచ్ అంటే మనకు అంత రూమ్స్ అన్నీ ఒకే ఫ్లోర్లో ఉంటాయన్నమాట, పైన కింద అట్లా 2 స్టోరీ కాదు. సో మనకి ఈ ప్లాన్లో వచ్చేసి 3 bed 2 bath, half bath అనమాట, 2.5 బాత్ అంటారు. ఒక ఫ్లెక్స్ రూమ్. ఫ్లెక్స్ రూమ్ అంటే మనం దాన్ని ఆఫీస్ రూమ్ లాగా కానీ లేదంటే ఇంకో బెడ్రూమ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, దాన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంకా సేమ్ ఏరియా మనకి ఎంతైతే పైన ఉంటుందో కింద బేస్మెంట్లో కూడా అంతే వస్తుంది. ఏమంటే వాళ్ళు ఫినిష్ చేయరు, మనం చేసుకోవాలి ఫ్యూచర్లో దాన్ని కూడా. మరి ఇంకొక బెడ్రూమ్ లాగా ఇంకొక మీడియా రూమ్ చేసుకోవచ్చు, అలా మన ఇష్టం, మన ఆప్షన్స్, మన బడ్జెట్ బట్టి మనం అవన్నీ ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇదంతా ఇటు సైడ్, ఈ వెనకాలన్నీ ఇంకా మనం ల్యాండ్స్కేపింగ్ చేసుకుంటే ఇంటి వెనకాల అంత క్లియర్గా బాగుంటుంది. ఇంకొంచెం అయ్యాక మీకు కొంచెం హౌస్ షేప్ వస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను అని. నాకైతే ప్లాన్ తెలుసు కాబట్టి ఈ డిజైన్ అంతా, సో నాకు ఎక్కడ ఏమొస్తుంది అని నాకు ఒక వ్యూ ఉంది. ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా బ్రౌన్ ప్యాడెడ్, ఏంటబ్బా ఇవి ఇట్లా వేశారు అనుకున్నాను. వెళ్ళి అడిగాను యాక్చువల్గా. అడిగితే వాళ్ళు చెప్పారు అది వాటర్ ప్రూఫ్ మెంబ్రెయిన్ అంట. అంటే వాటర్ అంతా గోడల్లోకి రాకోకుండా అది పీల్చుకుంటుంది అనమాట. ఓ ఇదేదో బాగుంది అనుకున్నా. సో అటు ముందుకు వస్తే ఇది యాక్చువల్గా ఇదంతా ఫామ్ అనమాట. వాళ్ళంతా క్లీన్ చేసేసి లాట్స్ లాగేసి అమ్ముతున్నారు. సో అది పక్కన ఇవి మటుకు తీయలేదు. అది వచ్చేసి బార్న్. ఇక్కడ అన్ని మనం సీడ్స్ స్టోరేజ్ చేసుకోవడం, ఇవి ఇలా స్టోర్ చేసుకుంటారనమాట యుఎస్లో. అదొకటి వాళ్ళ ఇల్లే అది. ఇంకా అటు ముందుకు వచ్చేస్తున్నాము. మీకు ఇందాక చూపించారు కోల్స్ స్టోర్ అని, ఇది ఉంది దగ్గర అనమాట, వాకబుల్. ఇక్కడ అన్ని మనకి క్లోత్స్, ఈ కిచెన్ ఐటమ్స్, బెడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. సో టాయ్స్ కూడా ఉంటాయి పిల్లలకి, బాగుంటుంది. మనకు వాకింగ్ కూడా రావచ్చు ఇటు సైడ్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ముందుకు వెళ్తే అన్నీ అండి, బ్యాంకులు ఉన్నాయి చూసాము, గ్రాసరీ స్టోర్స్ అంటే కూరగాయల షాపులు అన్నీ దగ్గర ఉన్నాయి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అక్కడ కనిపించేది మెక్డీ అనమాట. మెక్డీ, టాకో బెల్, ఆ ఎదురుగా ఆ మెక్డీకి ఆపోజిట్ మనకి హాస్పిటల్ కూడా ఉంది. వాల్ గ్రీన్స్ అని మనం మందుల షాప్ అంటాం కదా, అవి అన్ని దగ్గర ఉన్నాయన్నమాట. సో బాగా నచ్చింది, ఏరియా బాగుంది. ఇవండి ప్రస్తుతానికి 2 weeks updates. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.